నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ మెంబర్ అంటూ ఒకరు, నేను రాష్ట్ర హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్ అంటూ మరొకరు. పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు చేస్తాం, ప్రభుత్వ కార్యాలయాల్లో మధ్యస్థాలు చేస్తాం, కుటుంబ సమస్యలు తీరుస్తాం, ఉద్యోగాలు ఇప్పిస్తాం, బాధితుల పక్షాన నిలబడతామంటూ భారీగా లక్షల్లో డబ్బులు దోచుకోవటం, బాధితులు మోసపోయామని తెలుసుకున్న తమ పరపతితో బాధితుల నోరు మూయిస్తూ వారిని ఏమార్చుతూ కాలం వెలదీస్తూ ఉండటం, బాధితులు చెప్పుకోలేక ఆత్మహత్యలు చేసుకునేదాకా పరిస్థితులు వెళ్తున్నాయి. నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ మెంబర్ అంటూ ఒకరు, నేను రాష్ట్ర హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్ అంటూ మరొకరు. పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు చేస్తాం, ప్రభుత్వ కార్యాలయాల్లో మధ్యస్థాలు చేస్తాం, కుటుంబ సమస్యలు తీరుస్తాం, ఉద్యోగాలు ఇప్పిస్తాం, బాధితుల పక్షాన నిలబడతామంటూ భారీగా లక్షల్లో డబ్బులు దోచుకోవటం, బాధితులు మోసపోయామని తెలుసుకున్న తమ పరపతితో బాధితుల నోరు మోయిస్తూ వారిని ఏమార్చుతూ కాలం వెలదీస్తూ ఉండటం, బాధితులు చెప్పుకోలేక ఆత్మహత్యలు చేసుకునేదాకా పరిస్థితులు వెళుతున్నాయి. హ్యూమన్ రైట్స్ అంటే మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు అక్కడ బాధితుల తరఫున నిలబడి జరిగిన అన్యాయం ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి చట్ట ప్రకారం రాజ్యాంగబద్ధంగా వారికి న్యాయం జరిగేలా చూడటం హ్యూమన్ రైట్స్ బాధ్యత. కానీ ఇక్కడ ఫేక్ హ్యూమన్ రైట్స్ పేరు పెట్టుకుని తమ బ్రతుకు జీవనం కోసం ఇతరుల బ్రతుకులను సర్వనాశనం చేస్తున్న ఈ ఫేక్ హ్యూమన్ రైట్స్ బోర్డులు పెట్టుకున్న వారి పట్ల పోలీసులు, అధికారులు మెతక వైఖరితో అవలంబించకూడదు. హ్యూమన్ రైట్స్ అనేవి జాతీయ స్థాయిలో చట్టబద్ధంగా కేంద్ర ప్రభుత్వంలోని న్యాయ వ్యవస్థ ద్వారా ఏర్పాటు చేయబడిన ఒక ప్రత్యేక వ్యవస్థ. దానికి రిటైర్డ్ జడ్జీలు, న్యాయ నిపుణులు, రాజ్యాంగం మీద అవగాహన కలిగి ఉన్నత విద్యావంతులు ఉంటారు. కానీ కనీసం పరిజ్ఞానం లేని పోరంబోకులు, మోసగాళ్ళు హ్యూమన్ రైట్స్ అంటూ కార్లకు బోర్డులు పెట్టుకుని విజిటింగ్ కార్డులు ప్రింట్ చేయించుకుని మోసం చేయటమే పనిగా పెట్టుకున్న ఈ ఫేక్ హ్యూమన్ రైట్స్ గాళ్లతో అందరూ అప్రమత్తంగా ఉండాలి.